హాయ్, వెజిటబుల్ సాంబార్ చేసేద్దామా? ఎంతో టేస్టీగా, డెలీషియస్గా, యమ్మీగా ఉండే ఈ సాంబార్ వేడివేడి అన్నంలోని ఇలా వేసుకొని తింటే అలా నోట్లో వెళ్ళిపోతుందండి. ఈ సాంబార్ చేయడానికి కుక్కర్లో గ్లాస్ పప్పుని ఉడకబెట్టుకున్నాను. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, వంకాయ, బెండకాయ, సొరకాయ, కరివేపాకు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత నానిన చింతపండుని చక్కగా పిసికి రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వెజిటబుల్స్ అన్నీ అందులో వేసేద్దాం. ఈ విధంగా మొత్తం వేసాక చింతపండు రసాన్ని కూడా ఆ వెజిటబుల్లోని వేసేద్దాం. తర్వాత స్టవ్ మీద పప్పు ఉడకబెట్టాం కదండి, అది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా? అరే వా, పప్పు కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు విస్కర్తోని చక్కగా ఈ విధంగా కలిపి పప్పును కూడా వెజిటబుల్లోని వేసేద్దాం. ఈ విధంగా అంతా వేసిన తర్వాత ఒకసారి అంతా గిరగిరామని తిప్పేద్దాం. ఈ విధంగా అయిన తర్వాత సాల్ట్ కూడా తగినంత వేసుకుందాం. కారం, పసుపు, నేనైతే పంచదార వేసాను, మీకు అవసరమైతే బెల్లాన్ని కూడా వేసుకోండి, దీనివల్ల మంచి రుచిని ఇస్తుంది. తర్వాత సాంబార్ పొడిని కూడా వేసి ఒకసారి అంతా కలిపి పెట్టుకున్నాం. మీడియం ఫ్లేమ్లోని వెజిటబుల్ సాంబార్ మొత్తం చక్కగా కుక్ అయ్యేటట్టు పెట్టండి. ఇగోండి, ఈ విధంగా చక్కగా అన్నీ కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు కొత్తిమీరని చల్లండి. పోపు కోసం పోపు దినుసులు, మిరియాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఈ విధంగా పోపు పెట్టుకున్నాం. లాస్ట్లోని ఇంగువను కూడా జల్లితే ఆ వాసన ఘుమఘుమ అద్భుతమండి. ఇదిగోండి, ఈ విధంగా ఇంగువను జల్లి ఒక్కసారి అలా పోపు పెడితే మొత్తం సరౌండింగ్ అంతా ఒకటే మంచి సువాసన. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా పోపు పెట్టుకున్నాం కదండి. ఒకసారి అంతా ఈ విధంగా చక్కగా కలిపి పెట్టుకుందాం. పోపంతా సాంబార్కి అంతా సువాసన పట్టేలా ఈ విధంగా చేద్దాం. తర్వాత ఇదిగోండి, సిద్ధమైపోయిందా? వేడివేడి అన్నంలోని ఈ సాంబార్ వేసుకొని ఒక అప్పడం కానీ ఒక ఫ్రై కానీ నంచుకు తింటే అబ్బా ఎంత రుచిగా ఉంటుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చేసి మీ ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి. టేస్ట్ని ఎలా ఉందో కామెంట్ రూపంలో మీరు నాకు తెలియజేయండి. Thank you for watching. Like, share, subscribe.